Welcome to T10. నేను రేవతి. నిత్యం దేశంలో ఎంతో మంది మహిళలు అదృశ్యమవుతున్నారు. వారిని ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేక వారికి వారే వెళ్లిపోయారా? వెళ్తే ఆ తర్వాతైనా వారి ఆచూకీ ఎందుకు లభించడం లేదు? మహిళలతో పాటు పిల్లల్ని కూడా అదృశ్యం చేస్తున్నది ఎవరు? వీరిని ఎవరైనా అక్రమ మానవ రవాణా చేస్తున్నారా? ఇవన్నీ జవాబు లేని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. అదృశ్యమైన వారి గణాంకాలు కూడా ఏటికేడు పెరుగుతున్నాయే తప్ప తగ్గడం లేదు. దేశంలో ప్రతిరోజు సగటున 39 మంది మహిళలు కనిపించకుండా పోతున్నారు. వీరిలో మైనర్లు కూడా ఉన్నారు. రోజు అదృశ్యమవుతున్న వారిలో అధికంగా ఒడిశా నుంచే 13 మంది ఉన్నట్టు అధికారిక డేటా వెల్లడిస్తున్నది. ఇలా అదృశ్యమైన వారి జాడ కూడా తెలియని మహిళల సంఖ్య దేశవ్యాప్తంగా 2017 నాటికి 1.60 లక్షలు ఉండగా 2022 నాటికి 2.31 లక్షలకు చేరింది. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వెల్లడించిన భారత్లో నేరాలు వార్షిక నివేదికలో మైనర్లు సహా 70,649 మంది మహిళలను అదృశ్యమై కనిపించకుండా పోయిన జాబితాలో చేర్చినట్టు పేర్కొంది. 2017-2022 మధ్య ఈ డేటాను పరిశీలిస్తే అదృశ్యమైన వారిలో 67,476 మంది 18 ఏండ్ల పైబడిన వారు కాగా 3,073 మంది మైనర్లు. 2017 చివరి నాటికి గణాంకాలు పరిశీలిస్తే 1.29 లక్షల మంది అదృశ్యమైన మహిళలు ఉండగా 2022లో ఈ సంఖ్య 1.97 లక్షలకు పెరిగింది. అలాగే తప్పిపోయిన మైనర్ బాలికల సంఖ్య అదే కాలంలో పోలిస్తే 30,725 నుంచి 33,798కి పెరిగింది. ఏటా పెరుగుదల నమోదు 2017 నుంచి 2022 వరకు పరిశీలిస్తే అదృశ్యమవుతున్న వారి సంఖ్యలో క్రమంగా పెరుగుదల నమోదైంది. ఈ ఐదేళ్ల కాలంలో 14.41 లక్షల మంది మహిళలు అదృశ్యం కాగా అందులో 13.84 లక్షల మంది ఆచూకీని కనుగొన్నారు. ఇక ఒడిశాలో ఈ ఐదేండ్లలో 24,715 మంది మహిళలు, బాలికలు అదృశ్యమయ్యారు. వీరి సంఖ్య 2017లో 2,668 ఉండగా అది 2022 నాటికి 10 రెట్లకు పైగా పెరిగి 27,383కు చేరింది. ఈ విషయంలో మధ్యప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. అక్కడ 2017లో 25,997 మంది ఉండగా 2022లో అది 35,759కి పెరిగింది. అయితే వాస్తవానికి 2017 2022 కాలంలో పశ్చిమ బెంగాల్ అగ్రస్థానంలో ఉంది. ఆ సమయంలో అక్కడ 2017లో 33,083 మిస్సింగ్ కేసులు, 2022లో 38,848 కేసులు నమోదయ్యాయి. అయితే మహారాష్ట్రలో కేసులు తగ్గుదల కనిపించింది. ఇక్కడ 2017లో 27,949 ఉండగా 2022లో 23,342కి తగ్గింది. అలాగే తెలంగాణలో సైతం 2022 నాటికి 3,051 నుంచి 1,653కు తగ్గుదల నమోదైంది. ఈ విషయంలో ఒడిశా అతిపెద్ద మూడో రాష్ట్రంగా నిలిచింది. దేశంలో కనిపించకుండా పోతున్న వారిలో పురుషులు సైతం ఉన్నారు.
NCRB 2023 డిసెంబర్లో ప్రచురించిన డేటా ప్రకారం 2022 నాటికి దేశంలోని వివిధ రాష్ట్రాలు యూటీల్లో మొత్తం 3.83 లక్షల మంది అదృశ్యమయ్యారు. వీరిలో 1.52 లక్షల మంది పురుషులు, 21 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. అదే సమయంలో 2017 నాటికి దేశంలో 2.97 లక్షల మంది అదృశ్యం కాగా అందులో పురుషులు 1.37 లక్షల మంది, ట్రాన్స్జెండర్లు 163 మంది ఉన్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.